రాజకీయ ప్రకంపనలు రేపుతున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు అయితే ఉందో ఆ కేసులో బాగా ఇబ్బంది పడతా ఉన్నది కవిత, కల్వకుంట్ల కవిత, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూతురు. ఇగో ఏమే కల్వకుంట్ల కవిత దాదాపుగా 4 నెలలైంది జైల్లో ఉండబట్టి, 4 నెలలైంది. ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. ఆమె తరపున లాయర్లందరూ కూడా ఇక పలు విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేస్తా ఉన్నా ఈమెతో పాటు కేసులో ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఓసారి బయటకు వచ్చిండు, మళ్ళీ పోయిండు. ఢిల్లీ సీఎం ఓసారి బయటకు వచ్చిండు, మళ్ళీ ఆ తర్వాత డిప్యూటీ సీఎం కూడా అందులోనే ఉన్నాడు. ఢిల్లీ డిప్యూటీ సీఎం అందులోనే ఉన్నాడు, మాజీ డిప్యూటీ సీఎం. ఇక ఏమో కింద ఉన్నటువంటి అరుణ్ పిల్లై ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ సాక్ష్యాలను తీసుకుంటా ఉన్నారు. కానీ మరి కవితకు మాత్రానికి బ్యాడ్ లక్ కంటిన్యూ అయితేనే ఉన్నది. 4 months still అందులోనే ఉంటా ఉన్నది. చివరి ప్రయత్నంగా ఆమె లాయర్లు ఇక కవితకి హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది, తర్వాత ఇక బీపీ, లో బీపీ అవుతా ఉన్నది, హై బీపీ అవుతా ఉన్నది, ఈ రెండు అటు ఇటు అవుతా ఉన్నాయి. 10 కేజీల బరువు తగ్గిందట పాపం కవిత. సరే మరి ఇక పాపమా ఏదా ఏందనేది మాత్రానికి మరి ఇది రాజకీయ కక్ష ఉన్నదా? బీఆర్ఎస్ వాళ్ళందరూ పాపం అంటా ఉంటారు. మరి ఎంత పెద్ద కేసు అయినా సరే ఓ 2 నెలలకో 3 నెలలకో బెయిల్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మరి మొన్న కూడా చెప్పిండు కేసీఆర్, నన్ను ఏం చేయలేకనే నా కూతుర్ని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు, ఎవరికైనా బాధ ఉంటుంది, నాకు కూడా బాధ ఉన్నది, ఏ తండ్రికైనా బాధ ఉంటుంది, నాకు కూడా బాధ ఉన్నది, కాకపోతే నన్ను ఏం చేయలేక మరి నా కూతుర్ని ఇబ్బంది పెడతా ఉందని చెప్పి కేసీఆర్ కూడా మొన్న మాట్లాడిండు. కానీ అస్వస్థతకైతే గురైనది కల్వకుంట్ల కవిత, 10 కేజీల బరువు తగ్గింది అనేటటువంటి అంశం కూడా మరి మనకు కనబడతా ఉంది. వేచి చూడాలి. ఇక ఇప్పుడైతే రెండు ఉన్నాయి ఏమో మీద, ఒకటి ఈడీ, ఇంకొకటి సిబిఐ. ఈడీ ఏమో ఈ నెల 31వ తారీఖు వరకు ఉన్నది పొడిగింపు రిమాండ్. ఆ తర్వాత ఆగస్టు 8 అంటే వచ్చే నెల 8 వరకు సిబిఐ. మరి 8వ తారీఖు వరకు అయితే మరి కంటిన్యూ అయ్యేటటువంటి ప్రసక్తి అయితే ఉన్నది. లాయర్లు మళ్ళీ ఎత్తుకు పై ఎత్తులు వేస్తా ఉన్నారు. ఆగస్టు 8 తర్వాత ఎట్లా చేసినా సరే కవితని ఈసారి బయటికి తీసుకురావాలి అనేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇక వేచి చూడాల్సినటువంటి చూడాలి ఏం జరుగుతుంది ఏందనేది. ఆగస్టు 8 వరకు మాత్రానికి కవితకు ఇప్పటికీ కూడా బ్యాడ్గా మొత్తం కంటిన్యూస్ అవుతా ఉన్నది, బ్యాడ్ లక్ కంటిన్యూ అవుతా ఉన్నది వార్త మనకు కనబడతా ఉంది.